నమస్కారం. amma nanna tv punarjanma కార్యక్రమానికి స్వాగతం. జీవిత ప్రయాణంలో అలసిపోయి అయిన వాళ్ళను కోల్పోయి ఒంటరి బతుకుతో రోడ్డుపై పడ్డ వ్యక్తుల జీవనాయానం దుర్లభం. నాకంటూ ఎవరూ లేరనే మనోవేదన గుండె ధైర్యాన్ని కోల్పోయేలా చేస్తుంది. నిస్సహాయతతో నీరుగారిపోయేలా చేస్తుంది. ఇలా దిక్కులేని వాళ్ళలా వీధుల్లో తిరుగుతున్న అనాథలను తన మనోనేత్రంతో గుర్తించిన శ్రీ సోమనాథేశ్వరుడు ఈ రక్షణాలయానికి రప్పించుకుని పుత్ర ప్రేమను పంచుతున్నాడు. అలా శివాదేశంతో వృద్ధాప్యంలో కుటుంబ సభ్యుల ఆదరణకు నోచుకోక రోడ్ల పాలై ఆకలి కేకలతో అల్లాడుతున్న ఓ దీనుడికి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం పునర్జన్మనిచ్చింది. ఆశ్రమానికి తీసుకువచ్చి గుబురు జుట్టు గడ్డాలను కత్తిరించి మునుపటి మనిషిలా మార్చింది. ఇంతకు ముందు వరకు రోడ్డు మధ్యలో దీనస్థితిలో ఉన్న ఆ మనిషేనా ఈ మనిషి అనేంతగా ఈ పెద్దాయనలో మార్పు తీసుకువచ్చింది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. పరిస్థితుల ప్రభావంతో ఒంటరి పక్షులై ఉండేందుకు చోటు లేక, తినేందుకు తిండి లేక మానసికంగా కుంగిపోయి రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఎందరో అభాగ్యులకు punarjanma కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని సందర్శించి నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యులను ఆప్యాయంగా పలకరించండి. మీ వీలును బట్టి వారికి అన్నదానం చేసి శంకరుడి ఆశీస్సులు పొందండి. ఒక్క పూట వీరికి చేసే అన్నదాన ఫలితం మీ జీవితాల్లో సుఖ సంతోషాలను తెచ్చిపెడుతుంది.